మహిళా మార్ట్ మూతకు కారణమైన అధికారులపై చర్యలు చేపట్టాలని, వసూలు చేసిన అరవై ఆరు లక్షల రూపాయలు పొదుపు మహిళలకు చెల్లించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు డిమాండ్ చేశారు. ఏపీ మెప్మా ఆర్పీల సంఘం పొదుపు లక్ష్మి గ్రూపుల సమన్వయ కమిటీ చేపట్టిన నిరవధిక నిరసన రెండవ రోజు ఏపీ మెప్మా ఆర్పీల సంఘం జిల్లా కార్యదర్శి ఉమాదేవి అధ్యక్షతన కలెక్టర్ ముందు నిర్వహించారు కలెక్టరేట్ ముందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎండి అంజిబాబు, ఆర్పీల సంఘం జిల్లా కార్యదర్శి ఉమా మాట్లాడారు. కార్యక్రమంలో ఆర్పీలు సి మంజుల, కన్యక, బి జ్యోతి, రాజేశ్వరి, గౌతమి, లలిత, ముంతాజ్, సోని, మహేశ్వరి, రేణుక, పొదుపు సభ్యులు కుమారి సీతమ్మ, రాధిక, పల్లవి, రేణుక, పద్మావతి, గీత, విజయలక్ష్మి, హేమలత తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా తొలగియాలని చెప్పడంతో మా అధికారులు మాకు చెప్పబెట్టకుండానే మేము పనిచేసేటువంటి ఆర్పీలను తొలగి తొలగించాలని గట్టిగా నిర్ణయం తీసుకొని బలవంతంగా వాళ్ళ దగ్గర సంతకాలు చేయించుకొని తీసివే తీసివేస్తున్నారు. అలాగే మన పిఎం పిఎం ప్రోగ్రామ్ జరిగినప్పుడు చాలా బాగా మేము పదమూడు రోజులు కష్టపడినాం ఆర్పీలము. కానీ మాకు ఎలాంటి గుర్తింపు లేదు. ఎందుకంటే మేము అంత ప్రోగ్రామ్ చేసినా కూడా, సభ జయప్రదం చేసినా కూడా ఆర్పీలను వెంటనే మరుసటి రోజే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది ఆర్పీలకు నలుగురికి. ఎందుకు అని అడిగితే మీరు పనిచేసారు పిఎం పిఎం ప్రోగ్రామ్కు కాబట్టి మిమ్మల్ని తీసేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ అటు తీసేసినటువంటి ఆర్పీలకు మా సీఓలు, ఎండి గారు అందరి ఫొటోస్ కూడా ఉన్నవి, ప్రూఫ్స్ ఉన్నాయి. మిగతా సభ్యులు కూడా అందరు మా ఆర్పీ పనిచేసింది ఏ విధంగా మీరు తీసేస్తారు, అట్లా తీసేయకూడదు అని మేము అందరం కలిసి యూనియన్గా వెళ్ళి ఖండించడం ఖండించడం దాంతో మా ఆఫీస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు,
ఆర్పీలకు పని ఒత్తిడి ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. ఏ యాప్ వచ్చినా ఆ యాప్ మేము డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే సభ్యులతో ప్రతి సభ్యురాలతో డౌన్లోడ్ చేయించాలి. పురమిత్ర యాప్ అని, ఇంకోటి ప్రజ్ఞ యాప్ అని, ఈ యాప్ అంటే మేము ప్రజ్ఞ యాప్ అనేది మూడు నుంచి మూడున్నర గంటలు పడుతుంది. ఒక్కొక్క సభ్యురాల్ని కూర్చోబెట్టుకొని ఆమెకు మొత్తం స్టోరీ అంతా వినిపించిన తర్వాత, క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన తర్వాత ఆమె సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. అలా ప్రతి సభ్యురాలతో చేయమంటున్నారు. మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాం, సభ్యురాలు కూర్చోవడానికి వాళ్ళు రెడీగా లేరు. ఇంత టైం పెట్టాలంటే మేము ప్రతిదానికి ఇవి చేయండి అవి చేయండి అంటే సభ్యులు మాకు ఇప్పుడు పొదుపే వద్దనేటట్లు రెడీ అయినారు వాళ్ళు. ఇప్పుడు మేము డబ్బులు కడుతున్నాం, మేము పొదుపు కడుతున్నాం, మాకు లోన్ వస్తే చాలు, ఇవన్నీ మాకు ఎందుకు అని సభ్యులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
అలాగే మొత్తం టోటల్ వచ్చేసి ఐదు డిఎల్ఎం లో కలిసి మనము మొత్తం పే చేసింది ఎంత అంటే అరవై ఐదు లక్షలు. ఆ అరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాము. దాని నుంచి లాభాలు వస్తే ప్రతి సభ్యురాలికి కూడా చేరుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది నెలలుగా మనకు మహిళా మార్ట్ అనేది మూతపడడం జరిగింది. అందులో ఉన్నటువంటి సరుకులు మాయమైపోయినాయి. అలాగే మనకు ఏదైతే మనం పెట్టుబడి పెట్టామో ఆ అమౌంట్ తిరిగి ఇవ్వాలని చెప్పేసి మనం ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, సభ్యులందరికీ గ్రూప్ నుంచి వచ్చిన సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ అందరికి తెలిసిన విషయం.
మహిళలు ఆర్థికంగా ఏ విధంగా వాళ్ళు బలపడాలనే ఉద్దేశాన్ని దానికోసమని మమ్మల్ని ఆర్పీలుగా తీసుకున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితులలో మేము గవర్నమెంట్ ఏ ఏ పథకాలను అయితే ప్రవేశపెడుతుందో ఆ పథకాలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకుపోవడము, సభ్యులకు వాళ్ళ గురించి కరెక్ట్గా అవగాహన కల్పించ కల్పించడము ఇలాంటివన్నీ మేము చేస్తున్నాము. ఈ ఇవి ఇన్ని గవర్నమెంట్ పనులు మేము ఇన్ని చేస్తూ కూడా మాకు సరైన గుర్తింపు.